కొండ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్ అన్నారు. 2014-19లో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కొండ ప్రాంతంలో వాటర్ ట్యాంక్ నిర్మించారని గుర్తు చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొండ ప్రాంత సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
టీడీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథుల విజయాన్ని కాంక్షిస్తూ గద్దె తనయులు గద్దె రాజేష్, గద్దె క్రాంతి 2వ డివిజన్ బెత్లెహేం నగర్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి రాబో ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కొండ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. సమస్యలు కార్పొరేటర్కి విన్నవిస్తే దాడులు చేశారని స్థానికులు చెబుతున్నారని అన్నారు. 2014-19లో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కొండ ప్రాంతంలో వాటర్ ట్యాంక్ నిర్మించారని గుర్తు చేశారు. వైసీపీకి వాటర్ మేనేజ్మెంట్ గురించి తెలియక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. నగరపాలక సంస్థ నిధులను దారి మళ్లించడం వాళ్ల అభివృద్ధికి నోచుకోలేదన్నారు. 2018లో ఈ ప్రాంతంలో మెట్లు వేసేందుకు కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించడం జరిగిందని, ప్రభుత్వం మారిన తర్వాత రోడ్లు, మెట్లు ఈ ప్రభుత్వం వేయలేదని విమర్శించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొండ ప్రాంత సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
వైసీపీ ప్రభుత్వంలో కార్పొరేటర్లు కానివ్వండి, వారి నాయకులు కానివ్వండి, ఏమాత్రం పట్టించుకోపోగా అడిగితే కూడా రాత్రిపూట మీదకి వచ్చి తిట్టడాలు, కొట్టడాలు లాంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరం. ఇవాళ 2014 నుంచి 19 వరకు ఎన్నో కొండ ప్రాంతాల్లో గద్దె రామ్మోహన్ గారు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎన్నో చోట్ల మెట్లు వేయటం కానివ్వండి, అలాగే వాటర్ ట్యాంకులు కట్టించి వారి వాటర్ సమస్య తీర్చడం కానీ జరిగింది. కానీ ఇప్పుడు గత ఒక నెల 2 నెలలుగా కూడా బాగా వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. నీళ్లు కేవలం ఒక 5 నిమిషాలు మాత్రమే వదులుతున్నారంట.
నిరుద్యోగం ఒకటే కాకుండా దీంతో పాటు ఈ చెడు అలవాట్లకు కూడా కావాలని ప్రజలని గురి చేసి వాళ్ళని ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే ఆలోచన స్థితి లేకుండా చేద్దామని ఈ ప్రభుత్వం ఆశయం అనుకుంటా. ఇదంతా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడున్న ప్రజలు కూడా చూస్తున్నారు. తప్పకుండా ఈసారి ఈ ప్రభుత్వాన్ని తరిమి కొడతారు. మనకి ఇక్కడ బీజేపీ, జనసేన బలపరిచిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. గద్దె రామ్మోహన్ గారికి ఎమ్మెల్యేగా, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఎంపీగా సైకిల్ గుర్తుకి ఓటేసి తప్పకుండా గెలిపిస్తారని మాకు క్లియర్గా అర్థమవుతుంది.